Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
India కూటమిలో రాహుల్ గాంధీ కొన్ని సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఏంటంటే మోడీ కనుక అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ కామెంట్లు. రాహుల్ గాంధీ కామెంట్ కౌంటర్ ఇస్తూ మోడీ కూడా కొన్ని కామెంట్లు చేశారు. అంబేద్కర్ మళ్ళీ బతికొచ్చినా కూడా రాజ్యాంగాన్ని మార్చలేరని చెప్పేసి మోడీ కామెంట్లు. ఎట్లా చూస్తారు?
అంబేద్కర్ గారు వచ్చినా సరే రాజ్యాంగాన్ని మారుస్తారన్న
మార్చలేరు అని చెప్పేసి
వాళ్ళు మంత్రులు ఎలా ప్రకటించారో మనం చూసాం. చాలామంది ప్రకటించారు. మళ్ళా చెప్తున్నాను అందరికీ, దయచేసి ఆలోచించండి. నేను భారతీయ జనతా పార్టీ అంటే వ్యతిరేకం కాదు. 2014లో గౌరవనీయులు గోకరాజు గంగరాజు గారు ఎంపీగా నెగ్గాలని దాంట్లో మా కృషి కూడా కొంత ఉంటుంది, ఎంతో కొంత. మోడీ గారు రావాలి, సోనియా గాంధీ గారు మోసం చేశారు విభజనలో ఆంధ్రప్రదేశ్, విభాజిత ఆంధ్రప్రదేశ్ అని చాలా గట్టిగా అనుకున్నాం, మీకు తెలుసు. కానీ నా ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నయవంచన చేశారు, తడిగుడ్డతో గొంతు కోసేశారు. ఇవాళ మళ్ళీ ఇవాళ ఇంకో దయచేసి చెప్తా ఉన్నాను, అది నాకు అద్భుతమైన ఆనాటి భారతీయ జనతా పార్టీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు హిందూ మహాసభ గారి గొప్ప నాయకుడు, వాజ్పేయి గారి పార్టీ ఇది కాదని ఉత్తర భారతీయ గుజరాతీ ప్రధాని పార్టీగా మారింది. మరొకసారి వీళ్ళు అధికారంలోకి వస్తే అంత మెజార్టీతో ప్రజాస్వామ్యానికి చివరి ఎన్నికలు అనేది నా నిశ్చిత అభిప్రాయం కూడా. ఎమర్జెన్సీ ఏదైతుందో చాలామంది యువతరానికి తెలియదు. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు మేము స్కూల్ పిల్లలం, స్కూల్ ఫైనల్ ఇప్పుడున్న ఆ రోజుల్లో కూడా ఎంత తీవ్రంగా చేశారో అంతకన్నా 100 రెట్లు ఎక్కువ కూడా అనధికార ఎమర్జెన్సీ నడుస్తుంది. ప్రజలకు తెలియట్లేదు. స్వాతంత్ర సమయోధుల ఫలాలు, త్యాగ ఫలాలు వీళ్ళకి తెలియదు. కంగనా రనౌత్ గారిని తెలుసా మీకు?
హీరోయిన్, హిమాచల్ ప్రదేశ్ ఎంపీ క్యాండిడేట్ తెలుసు సార్.
తెలుసా మీకు? అదే తెలుసా మీకు? పరిచయమేనా?
పరిచయం లేదండి.
ఓకే. ఆవిడ మాట్లాడితే ఏమన్నారంటే, ఆవిడే కదా అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కాదు అసలు, మా ఎంత పొగుడుతున్నారో. ముఖ్యమంత్రులు చంద్రబాబు గారు పక్క పక్కన ఎక్కడ ఉంటే మంత్రులు మిగతా వాళ్ళందరూ లేకపోతే ఆవిడ మాత్రం అగ్రతాంబూలం అయోధ్యలో కూడా ఆవిడ మాట్లాడుతూ అన్నారు, స్పష్టంగానే చెప్పారు ఆవిడ. ఈ 2014 వరకు భిక్ష మనకి స్వతంత్రం రాలేదు, 2014 స్వతంత్రం వచ్చిందన్నారు.
అవును.
ఝాన్సీ లక్ష్మీబాయి గారు భిక్ష కోసం అడిగారా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. పాత స్వాతంత్రం కోసం త్యాగాలు చేస్తేనే కదా మనం మాట్లాడుకునే స్వేచ్ఛ వచ్చింది. ఇవాళ సుభాష్ చంద్రబోస్ ఏమనుకుంది ఈవిడ? సిగ్గు లేకుండా ఉత్తర భారతీయ జనతా పార్టీ నాయకులు నోరు మూసుకోమని చెప్పక్కర్లేదు ఆవిడకి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, గాంధీ గారి సతీమణి, ఆ రోజు జైల్లో క్యాప్టివిటీలో చనిపోయింది కస్తూర్బా గాంధీ గారు. వేలాది మంది లక్షలాది ప్రాణాలు అర్పించారు స్వతంత్రం చేసింది పొద్దు. 2014లో వచ్చింది అతను భిక్షం, ఎవరైనా భిక్ష మాట్లాడారు? ఆవిడికి సాగు సత్కారాలు, సీట్లు గిట్లు పక్కన పెట్టండి, ఆవిడికి ముందు పీట, మిగతా వాళ్ళది వెనక పీట.
హిందూ సాంప్రదాయానికి కాణాచి అంటే ఆవిడ. నేను బీఫ్ తింటే తప్పు అంటే రాసిన ఆవిడ ఉన్నాయి వాళ్ళ ఆవిడ మాటలు మార్చి మాట్లాడతారు. ఈ ఇండియా బొంబాయి పాకిస్తాన్ కంటే దాన్ని ఏదో అంత బొంబాయి మీద విమర్శలు చేశారు. ఆవిడకి జెడ్ వయ్యో ఇంకా Z+ కాదు 4+ సెక్యూరిటీ ఉందో తెలియదు కానీ సెక్యూరిటీ కూడా ఇచ్చారు ఆవిడకి. సెక్యూరిటీని తప్పలేదు. ఏం చేయమంటారు చెప్పండి? ఇవాళ మరొకసారి చెప్తున్నాను, మరొకసారి నేను బీజేపీ అధికారంలో అంటలేదు, నేను అలా చెప్పలేను. గౌరవనీయులు నితిన్ జయరామ్ గడ్కరీ గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ, లేదా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా దేశాన్ని ఖత్తర్ నయపడింది, ఇబ్బంది లేదు. ఈ గుమా వ్యాపారుల కోసం ప్రాణం పెట్టి పనిచేసే వీళ్లతోనే దేశానికి ప్రమాదకరం అండి.
ఓకే.
అద్భుతమైన అధికారులు ఉన్నారు ప్రతి చోట, గొప్ప న్యాయమూర్తులు ఉన్నారు. న్యాయస్థానం సచ్ ఎ గ్రేట్. మన నాలుగో స్తంభం మీద ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఇంకా పరివెళ్తుందంటే ఎంతో కొంత న్యాయస్థానం లోపాలు ఉండదు, కానీ న్యాయస్థానమే ముఖ్యమైన కారణం. Hats off, hats off. అందువలన వారి అభిప్రాయంతో ఏకీవిస్తున్నాను. ప్రజాస్వామ్యానికి చివరి వాళ్ళకి మెజార్టీ కనుక సంపూర్ణ మెజార్టీ వస్తే ప్రజాస్వామ్యానికి చివరి ఎన్నికలు అది రాదని నమ్ముతున్నారు. అందుకని వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే దేవగౌడ గారినో లేకపోతే మిగతా వాళ్ళు కాళ్ళు పట్టుకున్నారు చేతులు పట్టుకున్నారు అందరినీ కలుపుకుంటున్నారు.
ఇప్పుడు మోడీ ప్రభుత్వాన్ని భారత ప్రజలు కోరుకుంటున్నారా అంటే ఏం చెప్తారు సార్?
ప్రజలంటే అత్యధికంగా ప్రజలు కోరుకుంటలేదు, ఎప్పుడు కోరుకోలే, మెజార్టీ రాలేదు కదా పర్సంటేజ్లో 50% అబవ్. కానీ కోరుకునే వాళ్ళు కోరుకుంటున్నారు. నేను కోరుకోలేని చెప్తే అబద్ధం అవుతుంది. వాళ్ళు 30% ఎంతమంది కోరుకుంటున్నారు హిందూ మతం కోసం. మతంకి హిందూ మతం లాంటి మీకు అనేకసార్లు చెప్పాను మీకు, తనలో తన లోపాలు సవరించుకుంటూ సైన్స్ను కూడా ఇముడ్చుకుంటూ ఒక గోదావరి గంగా ప్రవాహంలో సాగే గొప్ప జీవన విధానం నా హిందూ మతం. అది ఒక పార్టీకి బానిస కాదు, ఒక సంస్థకు బానిస కాదు. బానిసగా చేసుకున్నాను చూస్తున్నారు వీళ్ళు ఇవాళ. అందుకని నా అభిప్రాయం ప్రకారం 100కి 100% గౌరవ మోదీజీ మరొకసారి అధికారంలోకి రారనే, అంటే కుట్రలు చేసి రావచ్చు కానీ ప్రజాస్వామ్య ఎన్నికలు రారని భావిస్తున్నా. వాళ్ళకి 230 స్థానాలు 240 ప్లస్ are minus వస్తాయని భావిస్తుంది. ఎందుకని అంటున్నానంటే దయచేసి గమనించండి, నేను చెప్పింది తప్పు అయితే కనుక ఎలాంటి అభిప్రాయం లేదు, సిస్టమేటిక్గా విభేదించండి. రాజస్థాన్లో 25 సీట్లు ఉన్నాయి. 25 సీట్లు వాళ్ళకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా సరే. మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో దాదాపు 40 సీట్లు ఉన్నాయి. దాదాపుగా చింద్వారా సీటు నకుల్నాథ్ గారు, కమల్నాథ్ గారు అబ్బాయి, ఆ ఛత్తీస్గఢ్లో 2 తప్ప మొత్తం సీట్లు వెళ్ళాయి. అలాగే బీహార్లో 40 సీట్లు ఉన్నాయి, 39 సీట్లు వెళ్ళే బ్యాచ్ ఆర్జేడీ ఒకే సీటు. మన గుజరాత్లో 26 సీట్లు ఉన్నాయి, 26 సీట్లు వెళ్ళాయి. హర్యానా, ఉత్తరాఖండ్ దాంట్లో ఉన్నాయి 19 సీట్లు ఉన్నాయి, 18 సీట్లు వెళ్ళాయి. ఢిల్లీలో 7 సీట్లు ఉన్నాయి, 7 సీట్లు వెళ్ళాయి. కర్ణాటకలో 28 సీట్లు ఉంటే 25 సీట్లు ఆవిడే అంబరీష్ గారు మిస్సెస్ సుమలత గారు, తెలుగు సినిమా నటి, ఆవిడ కూడా ఆవిడ మద్దతుతో నెగ్గారు, 26 సీట్లు ఆలయ్యాయి. ఇవన్నీ వస్తేనే 303 వస్తే 26 గుజరాత్లో వస్తే ఈసారి వస్తే ఏమైనా పెంచేసి 50 చేస్తారా?
కాదండి, 26 వచ్చేసిందని బోనస్ వేస్తారా 3-4? ఆంధ్రప్రదేశ్ ఎన్ని వస్తాయి? 2-3. అది కూడా కాళ్ళు పట్టుకుని ఏళ్ళు పట్టుకుని కుట్రలు చేసి వైఎస్ఆర్సీపీని బెదిరించి డమ్మీ క్యాండిడేట్లు పెట్టుకుంటే, ఒకళ్ళిద్దరు డమ్మీ క్యాండిడేట్లు ఉన్నారు, అందరు నేను అనపోయినా పెట్టుకుని వీళ్ళు గెలిపించుకుందాన్ని, ఇద్దరు ముగ్గురు ఎంపీలు గెలిపించుకుందాన్ని చూస్తున్నారు. అడ్రస్ లేదు, 0.84% వచ్చిందని తమిళనాడులో కుట్రలు చేస్తున్నారు, మతవాదాన్ని లేపుతున్నారు. అయినా సరే వీళ్ళకి మెజార్టీ రాదు. బహుశా జయరామ్ గడ్కరీ గారు తక్కువ వచ్చి ప్రధానమంత్రి అయితే దేశం బాగుపడుతుంది.